ఒకరు
ఒకరు చెప్పండి ఒకరు.
వాటర్ సార్, అన్నంలో పురుగులు వస్తాయి సార్.
అన్నంలో పురుగులు వస్తాయా? రోజు వస్తాయా?
రోజు వస్తాయి సార్. కన్నా ప్రతి ఒక్కరు
మీరు పురుగులు వచ్చినాయని అడిగితే ఏమంటారు? పురుగులు తీసేసి తినమంటారు.
అదే వాళ్ళకి సపరేట్ ఫుడ్ చేయించుకుంటారు సార్. నైట్ డ్యూటీ చేసినప్పుడు చపాతీలు చేయించుకోరు.
ఒక్క నిమిషం, మీరు అందరు మాట్లాడండి.
పప్పుల పురుగులు వస్తాయి సార్.
పప్పులో కూడా పురుగులు వస్తాయి.
సార్ మేడం సన్న బియ్యం, వీళ్ళేమో సన్న బియ్యం తింటారు సార్, మేమేమో
బియ్యం అన్నం సన్నగి రావట్లేదా? టీచర్ సపరేట్ వండించుకుంటారు, మీకు సపరేట్.
ఫుడ్ ఒక్కసారి వాళ్ళు తినరు మేడం.
కాదమ్మా, రోజు కోడిగుడ్డు ఇవ్వాలా? ఇస్తున్నారా? ప్రతిరోజు కోడిగుడ్డు ఇవ్వాలి కదా. వీక్లీ 2 టైమ్స్ ఇస్తున్నారు. 5 రోజులు కోడిగుడ్డు ఇవ్వాలి, సండే చికెన్ ఇవ్వాలి, వారంకు 2 సార్లు మటన్, 2 సార్లు మటన్ లేదు, మటన్ లేదు.
మళ్ళా మేడం, మళ్ళీ వాళ్ళకేమో జొన్న రొట్టెలు, మాకేమో ఏం లేదు మేడం. వాళ్ళే చేసుకొని
నైట్ టైం మొత్తం జొన్న రొట్టెలు చపాతీలు మేడం. వాళ్ళకి ఏ స్టడీ టీచర్ ఉంటే ఆ టీచర్ వాళ్ళు.
మొన్న ఎక్కువ మేడం సన్న బియ్యం అన్నము, మళ్ళా బెండకాయ కర్రీ ఫ్రై సార్. వాళ్ళు చేసుకొని తింటారు. అయితే మేడం అట్లా చేసుకొని తింటారు. మేమేమన్నా
అది కూడా మేమే
అది కూడా మేమే చేయాలి మేడం. వాళ్ళే
రైస్ కూడా మేమేం పెడతాం సార్. కర్రీ సాంబార్ అన్ని మేమే పెడతాం సార్. రైస్ పెడితే చపాతీ బొమ్మలు వస్తాయి. మార్నింగ్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చపాతీ మీరే చేస్తారా? వాళ్ళు చేయరా?
గ్యాస్
గ్యాస్ సిలిండర్
ఇక్కడ నుంచి తీసుకుపోతారు సార్.
అమ్మా.
డ్రై ఫ్రూట్స్ కావాల్సిన డ్రై.
మాకు